అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. సీ ఫుడ్లో రొయ్యలంటే చాలామందికి ఇష్టం. ఇవాళ నేను ఒక మంచి చెట్టినాడ్ స్టైల్ రొయ్యల కూర మీకు చేసి చూపించబోతున్నాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఫ్లేవర్స్ అన్నీ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో రండి, ఈ రొయ్యల కూర ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక వెడల్పాంటి కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేయాలి. నూనె వేడైన తర్వాత అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, రెండు టీ స్పూన్ల సోంపు గింజలు వేసి కలపాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత రెండు తరిగిన ఉల్లిపాయలు, నాలుగు సగంగా తరిగిన పచ్చిమిరపకాయలు వేశాను. మీకు కారంగా కావాలంటే ఇంకా కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఐదు నిమిషాల పాటు ఉల్లిపాయలు బాగా కలిపి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చే వరకు వేయించాలి. ఇందులో రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కలుపుకోండి. ముప్పై సెకండ్ల తర్వాత అందులో రెండు తరిగిన టొమాటోలు కూడా వేసి కలపాలి. టొమాటోలు కాస్త మగ్గిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత రెండు టీ స్పూన్ల ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారపొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలపాలి. గ్రేవీ బాగా చిక్కగా అయిన తర్వాత అందులో పావు కప్ అంత నీళ్లు పోసుకోవాలి. గ్రేవీ నుంచి నూనె వేరుగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న ఒక కేజీ రొయ్యల్ని చేర్చి బాగా కలపాలి. వీటికి నీళ్లు పోయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రొయ్యల్లో నుంచి చాలా వరకు మాయిశ్చర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. రొయ్యలు మసాలాతో చేర్చిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, కొన్ని కరివేపాకులు వేసుకుని కలుపుకోవాలి. కడాయి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే రొయ్యల నుంచి బాగా నీళ్లు రిలీజ్ అయ్యి ఉంటుంది. ఒక మంచి చిక్కటి గ్రేవీ కన్సిస్టెన్సీకి వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. గ్రేవీ చిక్కగా అయిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ మిరియాల పొడి, మళ్ళీ కొంచెం కరివేపాకులు వేసి కలపాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తరిగిన కొత్తిమీరని గ్రేవీ పైన వేయాలి. అంతే, ఎంతో రుచికరమైన చెట్టినాడు రొయ్యల కూర తయారైనట్టే. ఇది మీరు వేడి వేడి అన్నంతో పాటు తింటే చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఇష్టమైన చపాతీ, రోటీతో కూడా వీటిని తిని ఎంజాయ్ చేయొచ్చు. రొయ్యల కూర చాలా రుచిగా ఉంది, నేను చాలా ఎంజాయ్ చేశాను. సో తప్పకుండా ఈ రెసిపీని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో తప్పకుండా షేర్ చేయండి.
అలాగే నా వీడియోస్ అన్నిటిని మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే homecooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.